ట్విట్టర్ తాతయ్య పెట్టిన ట్వీట్కి ఈమె ఒక ట్వీట్ పెట్టింది. ఆ ట్విట్టర్ తాతయ్య ఎంపీ విజయసాయిరెడ్డి గారు పెట్టారు రాజ్యసభ. ఆయన పెడితే ఇది ఎప్పుడు మే రెండు వేల ఇరవై మూడు, మా ప్రభుత్వం వచ్చాక ఏదో పెట్టింది తప్పు చేసింది అని కాదు, అప్పుడే పెట్టింది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుస్తారని ఆయన్ని ఉప్పొంగే విధంగా ప్రోత్సహించే విధంగా పాపం ఆమె పెట్టి, మీరు పార్టీకి స్పైనల్ కార్డు లాంటి వాళ్ళని కూడా ఆమె ట్వీట్లో మెన్షన్ చేసింది. అంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కాదు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి హెడ్ అయితే ఈయన వెన్నుపూస, ఆ హెడ్ నిలబడాలంటే ఈ వెన్నుపూస కావాలి, కాబట్టి ఈ వెన్నుపూస మీరని ఆమె ప్రోత్సహించింది. సరే, ఆమెకి అంత ఎమోషనల్ ఎందుకైందో పాపం ఆయన వెన్నుపూస చూడాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. అది వైసీపీ పార్టీకి, ఈమె ప్రభుత్వ అధికారి, ఈమెకు అవసరం లేదు. అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు, బాహాటంగానే ట్వీట్ల ద్వారా, మన వాట్సాప్ల ద్వారా, అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు. We are awaiting detailed report report. మేము త్రీ మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో. మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి, అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం. ఒక బహుశా ఒక వారం రోజుల లోపల రిపోర్ట్ కంప్లీట్గా తీసుకుంటాం.